దేశంలోనే అత్యధికంగా చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో నేర చరిత్రలో ఉన్నారట. Association for Democratic Reforms A D R, అట్లాగే నేషనల్ ఎలక్షన్ వాచ్ వీళ్ళిద్దరూ కలిసి సంయుక్తంగా వెల్లడించిన నివేదిక ఈ విషయం చెప్పింది. ఈ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో తొంభై ఆరు శాతం మంది మంత్రులు నేర చరిత్రలే. అంటే దేశంలోనే ఎక్కువ మంది నేర చరిత్రలు ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడుదన్నమాట. దీని వెనక వాస్తవాలు ఏంటో తెలుసుకునే ముందు ఈ నివేదిక వెల్లడించిన మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఈ నివేదిక ప్రకారం కూటమి ప్రభుత్వంలోని మంత్రుల్లో తొంభై ఆరు శాతం మంది పైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. రెండో స్థానంలోనేమో డిఎంకే ప్రభుత్వంలో మినిస్టర్లు, మూడో స్థానంలో ఆశ్చర్యకరంగా సిపిఐకి చెందిన మంత్రులు ఉన్నారు. వీళ్ళిచ్చిన లిస్టు ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద పంతొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి. మంత్రి నారా లోకేష్ మీద పదిహేడు క్రిమినల్ కేసులు నమోదైనాయి. చంద్రబాబు ప్రభుత్వంలో ఇంకా ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయంటే పవన్ కళ్యాణ్ మీద ఎనిమిది, నిమ్మల రామానాయుడు మీద ఇరవై, కొల్లు రవీంద్ర మీద పదిహేను, అచ్చెన్నాయుడు మీద పదమూడు, వాసంశెట్టి సుభాష్ మీద పన్నెండు, బాల వీరాంజనేయ స్వామి మీద పదకొండు, సవితి మీద పది, బీసీ జనార్దన్ రెడ్డి మీద తొమ్మిది, నారాయణ గారి మీద ఎనిమిది, గొట్టిపాటి రవికుమార్ మీద ఎనిమిది, అనిత మీద ఏడు, దుర్గేష్ మీద ఏడు, రాంప్రసాద్ రెడ్డి మీద ఐదు, కొలుసు పార్థసారథి మీద ఐదు, అనగాని సత్యప్రసాద్ మీద మూడు, సంధ్యారాణి మీద మూడు, రామనారాయణ రెడ్డి గారి మీద ఒకటి, కొండపల్లి శ్రీనివాస్ మీద ఒకటి, పయ్యావుల కేశవ్ గారి మీద ఒకటి ఉన్నాయి. ఈ లిస్టు చూస్తే ఎవరికైనా ఒక అనుమానం వస్తుంది. చంద్రబాబు మీద, లోకేష్ మీద, పవన్ మీద ఇన్నిన్ని క్రిమినల్ కేసులు ఉండటం ఒక ఎత్తు అయితే, నిమ్మల రామానాయుడు లాంటి వాళ్ళు అధికారంలో కూడా ఎప్పుడూ లేకుండా, ఎవరి మీద దాడులు చేయకుండానే ఇన్ని క్రిమినల్ కేసుల్లో ఎట్లా ఇరుక్కున్నారా అని. అసలు విషయం ఏంటంటే, ఈ క్రిమినల్ కేసుల్లో దాదాపుగా అన్నింటినీ పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడే. ఉదాహరణకి చంద్రబాబు గారి మీద ఉన్నాయని చెప్తున్నటువంటి పంతొమ్మిది క్రిమినల్ కేసుల్లో పదిహేడు కేసులు జగన్ ప్రభుత్వం బనాయించినవే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య. సో ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల్లో దాదాపు అందరి మీద ఉన్న కేసులు జగన్ ప్రభుత్వం పెట్టినవే. ఈ కీలకమైన అంశాన్ని మరిచి ఏడీఆర్ కావచ్చు, ఎలక్షన్ వాచ్ కావచ్చు, ఎన్నికల ఎఫిడవిట్ల ఆధారంగా ఇట్లాంటి లిస్టు తయారు చేసి దేశం మీదకి వదలడం వల్ల వాస్తవాలు బయటికి రావు, వక్రీకరణకు గురవుతాయి. రాజకీయ కక్షలతోటి కేసులు పెట్టడం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువైంది కాబట్టి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోకపోతే వాస్తవ చిత్రం తెలిసేటువంటి అవకాశం లేదు.
అందువల్ల ఏడీఆర్ లిస్ట్ చూసి ఫలానా పార్టీలోనో ఫలానా ప్రభుత్వంలోని మంత్రివర్గంలోనో క్రిమినల్స్ ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి అంచనాకి రాకూడదు అనేది అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ వైసీపీ వాళ్ళు ఏడీఆర్ నివేదికను అవకాశంగా తీసుకొని ఒక ట్వీట్ చేశారు. దేశంలోనే అత్యంత చెత్త క్యాబినెట్గా చంద్రబాబు మంత్రివర్గం, క్యాబినెట్లోని దాదాపు అందరిపైన క్రిమినల్ కేసులు, ఎన్సీబీఎన్పై ఏకంగా పంతొమ్మిది క్రిమినల్ కేసులు, ఇంత వర్స్ట్ క్యాబినెట్ దేశంలో ఎక్కడైనా ఉంటుందా చంద్రబాబు అని ప్రశ్నించారు. వైసీపీ కేసులు పెట్టి వైసీపీ ఎత్తి చూపడం ఒక వెరైటీ. ఏదేమైనా కూడా లెక్కలకు సంబంధించి ఇంగ్లీష్లో ఒక పెద్ద ఆయన చెప్పిన మాటని ఇక్కడ గుర్తు చేసుకోవాలి. Lies, damn lies and statistics.